అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం లక్ష్మీపేట అడుగుల పుట్టు గ్రామ పంచాయతీలో పదిహేను వ ఆర్థిక సంఘం నికి మంజూరైన పంచాయతీ అభివృద్ధి నిధులను పంచాయతీ పరిధిలో పనులు జరపకుండా నిధులు డ్రా చేసి అవినీతికి పాల్పడిన గ్రామ సర్పంచ్ లక్కే అశోక్ కుమార్, కొర వరలక్ష్మి మరియు కార్యదర్శులపై శాఖపరమైన క్రిమినల్ చర్యలు చేపట్టి సర్పంచ్ అశోక్ యొక్క చెక్కు పవర్ రద్దు చేసి స్వాహా చేసిన నిధులు రికవరీ చేయాలని ఈ నెల ఆరున శుక్రవారం గ్రీవెన్స్ సమావేశానికి జిల్లా కలెక్టర్ వారికి ఫిర్యాదు చేశారు.
నా పేరు వల్లంకి కాశీప్రసాద్, ఫస్ట్ వార్డు మెంబర్ని సారు. మరి ఇదివరలో మాకు కొత్తగా ఎన్నుకున్నటువంటి సర్పంచ్ లకే అశోక్ కుమార్ గారు మా పంచాయతీ నిధులు ఇప్పటికి సుమారు పదిహేను పదహారు లక్షల దరిదాపు డ్రా డ్రా చేసి వాడేసినట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అది కొంత మంచినీరుకి, మళ్ళీ సీసీ ర్యాంపులు కనేసి, వీధి దీపాలు కనేసి మొత్తం డ్రా చేశారు. మరీ దారుణంగా అట్లానే పంచాయతీ బిల్డింగ్ క్లీనింగ్ చేయుటకు నియమించిన వ్యక్తి మరొకరైతే వాళ్ళ సొంత తమ్ముడి చేత ముప్పై ఆరు వేల రూపాయలు డ్రా చేసి తినేసినట్టు కూడా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. కావున ఇది చాలా దారుణంగా ఇక్కడ ఫ్రాడ్ జరుగుతుంది. కాబట్టి మా వార్డు మెంబర్స్ పది మంది వార్డు మెంబర్స్ ఉన్నాం, కానీ మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, ఎటువంటి ఒక తీర్మానము, పంచాయతీ తీర్మానం లేకుండా ఇవన్నీ ఫ్రాడ్ చేశాడు. కాబట్టి తక్షణమే ఇవన్నీ మరి దర్యాప్తు చేసి ఆయన ద్వారా రికవర్ చేయడము, వెంటనే ఆ డబ్బుకు సంబంధించిన పనులు చేపించడము వెంటనే ఏర్పాటు చేయాలని మేము ప్రభుత్వం వారి దృష్టికి, అధికార వారి దృష్టికి మేము తెలియజేసుకుంటున్నాం సార్. నేను సెకండ్ వార్డు మెంబర్ అన్నమాట. సేమ్ అదే మా గ్రామం లాగా.
గారు మాకు ఏ విషయం కూడా మా ప్రెసిడెంట్ గారు మాకు ఇదిగో పలానా మీటింగ్కి రండి, పలానా దానికి సంతకం పెట్టాలి, అవకాశం ఉన్నదన్న విషయం కూడా మాకు తెలియకుండా ఇంత డబ్బు మరి ఏ విధంగా వాడు ట్రై చేసుకున్నాడో మరి అది మాకు ఇన్ఫర్మేషన్ తెలియాలని మేము అనుకుంటున్నాము సార్.
నా పేరు అంటిపేట బాబురావు, మా హస్బెండ్ శాంతకుమారి మావిడి.
మావిడే
అయితే దానివల్ల నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే పంచాయతీ నిధులు ఇలాగా దుర్వినియోగం చేయడం చాలా తప్పు. అది కనీసము పది వార్డులులోనే ఉన్నారు. ఆ నెంబరు లేకుండా వాడు డబ్బు ఎలా మార్చారు మాకు అర్థం కావట్లేదు. దాన్ని బట్టి మీరు తెలియదు.
మాకు తెలీదు.
అందుకే కలెక్టర్ గారు కానీ ఎవరు కానీ అందరూ సందేహాల మీదుగా మీరు దీనికి ఎంక్వైరీ చేయడానికి నా భావిస్తాను.
సిపిఎం పార్టీ అల్లూరి జిల్లా కమిటీ సభ్యుడు, పెదబయలు మండలం కార్యదర్శి. అల్లూరి జిల్లా పెదబయలు మండలం లక్ష్మీపేట గ్రామ పంచాయతీలో పంచాయతీ నిధులు మొత్తం దుర్వినియోగం జరిగింది. ఈ విషయంపై మొన్న శుక్రవారం జిల్లా కలెక్టర్ వారికి గ్రీవెన్స్లో ఇవ్వటం అనేది జరిగింది. వెంటనే దర్యాప్తు చేసి ఈ ప్రాంతంలో జరిగినటువంటి అవినీతి ఎవరైతే సెక్రటరీ అలానే ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ ఉన్నారో వాళ్ళ మీద చర్యలు చేపట్టాలని, అలానే అవినీతి జరిగినటువంటి సొమ్ముని వెంటనే రికవరీ చేసి ఈ ప్రాంతంలో మంచినీరు అలానే వీధి లైట్లు ఏర్పాటు చేయాలని చెప్పి మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే వీధి లైట్లు పేరుతో తొంభై వేల నూట యాభై తొమ్మిది నూట యాభై రూపాయలు జూలైలో ఈ ఈ సంవత్సరం లక్కే అశోక్ కుమార్ పేరుతో డ్రా చేసిన పరిస్థితి ఉంది. ఇంకో దఫా అరవై తొమ్మిది వేల నాలుగు వందలు లక్కే అశోక్ కుమార్ సర్పంచ్ పేరుతో డ్రా చేసిన పరిస్థితి ఉంది. అలానే శానిటేషన్ వర్కరు పేరుతో ముప్పై ఆరు వేల రూపాయలు ముప్పై ఆరు వేల రూపాయలు అతని తమ్ముడు పేరుతో డ్రా చేసిన పరిస్థితి ఉంది. అలానే మంచినీరు ఇప్పిస్తామని చెప్పి బోర్లు వేసిన తర్వాత హెడ్లు వేయకుండానే మొత్తం డబ్బులు డ్రా చేసిన పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. మేము ఆరోపించేది ఏంటంటే మొత్తం డబ్బుల్ని ఈరోజు ఆ కుంభకోణం జరిగింది. ఈ డబ్బులన్నీ రికవరీ చేయాలి, అలానే చెక్ పవర్ రద్దు చేయాలి, అలానే ఆ రికవరీ చేసినటువంటి సొమ్ము వెంటనే ఈ ప్రాంతంలో వీధి లైట్లు వేయాలి. ఎక్కడ వీధి లైట్లు కనిపించే దాఖలా లేదు. అలానే ఎక్కడ మంచినీరు ఇచ్చిన దాఖలు కనిపించటం లేదు. ఒక బోరు వ్యక్తిగతంగా ఒకరిని ఈ గ్రామ పంచాయతీ ఒక పెద్ద మనిషి ఇంట్లో వ్యక్తిగతంగా అక్కడ వేసిన పరిస్థితి ఉంది. ఆ గ్రామస్తులు పక్కనే ఒక ఊటగడ్డకెళ్ళి మంచినీరు తెచ్చుకునే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం అధికారులు వెంటనే సమగ్రమైనటువంటి విచారణ జరిపించి ఈ ప్రాంతంలో ఖచ్చితంగా మంచినీరు, వీధి లైట్లు వేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి అధికారులకు మేము డిమాండ్ చేస్తున్నాం.